పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి స్తోత్రం. జ్ఞానము ఇక్కడ మాట్లాడుతోంది. ఎవరైనా సరే జ్ఞానాన్ని ప్రేమిస్తే జ్ఞానము వారిని ఆస్తికి కర్తలుగా చేస్తుంది. చాలామంది జ్ఞానాన్ని ప్రేమించరు, జ్ఞానం గురించి ఆలోచించరు, బుద్ధి గురించి ఆలోచించరు, వివేచన గురించి పట్టించుకోరు. కానీ ఆస్తి కావాలి, ఐశ్వర్యవంతులు కావాలి, డబ్బు కావాలి అని చెప్పి డబ్బు వెంపడి పరుగులు పెడతా ఉంటారు. వీళ్ళు పరిగెడతా ఉన్న కొలది అది అందకుండా ఇంకా పరిగెడతా ఉంటుంది. దేవుని బిడ్డ, జ్ఞానాన్ని ప్రేమించు, దేవుణ్ణి ప్రేమించు. మొదటిగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, దేవుడు నీకు బుద్ధినిస్తాడు. బుద్ధి నిన్ను కాపాడుతుంది, వివేచన నీకు కావలి కాస్తుంది. జ్ఞానము వలన నీ హృదయానికి సంతోషం కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నీ బిడ్డలు జ్ఞానవంతులుగా ఉందురుగాక. మీరు ఆశీర్వదించబడి దీవించబడుదురుగాక. ఆమెన్.